ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎక్కడా ఎవరూ చేయనటువంటి పనులు చేస్తాడు ఆ పనులు చేయడంలో ఆయన ఆయనకే బిత్త ఎక్కడైనా ప్రతిపక్ష పార్టీ అనేది వాయిస్ ఫర్ వాయిస్లెస్ హోప్ ఫార్ హోప్లెస్ అంటే వాయిస్ ఫార్ వాయిస్లెస్ అంటే మాట లేని ప్రశ్నించలేని ప్రజల గొంతుకకై ప్రశ్నించడం హోప్ ఫార్ హోప్లెస్ అంటే నమ్మకం లేని ప్రజలకి నమ్మకాన్ని కలిగించడం ప్రతిపక్ష పాత్ర కానీ పొద్దుటూరులో రాచమౌళి శివప్రసాద రెడ్డి గారు ఎట్లున్నాడంటే ఎవరైనా డబ్బులు లేకపోతే ఆస్తులు అమ్ముకునే వాళ్ళని చూసినాం పిల్లల చదువులు ఫీజులు కట్టలేకపోతేనే ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే లేకపోతే అమ్ముకునే వాళ్ళని చూసినాం వ్యవసాయంలో నష్టాలు వచ్చి వ్యవసాయం జరగకపోతే వ్యవసాయం కోసం కూడా ఇంటి దగ్గర ఉన్న పశువులను కానీ గొర్రెలను కానీ అమ్ముకునే వాళ్ళని చూసినాం లాస్ట్కు డబ్బులు లేక ఆర్థిక పరిస్థితుల్లో పిల్లలకు అన్నం పెట్టే పరిస్థితుల్లో తల్లిదండ్రులు కిడ్నీలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు రక్తాన్ని కూడా లాస్ట్కు బతకలేక వెయ్యికో రెండు వేలకు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు ఇంకా లాస్ట్కు కుటుంబాన్ని పోషించలేక వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక ఎంతో ఇబ్బందుల్లో ఉంటే కూడా కొందరు శరీరాన్ని కూడా అమ్ముకున్నారు అవయవాలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు శరీరాన్ని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు కానీ రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి వాయిస్ ఫార్ సేల్ పెట్టినాడు అంటే తన మాటని తన ప్రెస్ మీట్లని లెక్క కమ్ముకుంటున్నాడు దీనికి నేను క్లియర్గా ఉదాహరణ చెప్తాను రాచమల్లు ప్రసాద్ అనే వ్యక్తి పొద్దుటూరులో హిస్ వాయిస్ ఇస్ ఫర్ సేల్ అమ్మకానికి ఉంది అనమాట దేనికి అమ్మకానికి ఉందంటే ప్రెస్ మీట్లు పెట్టిన ఆఫీసులకు ఆడిపోయి ధర్నాలు చేసేది సాయంత్రం కల్లా వాళ్ళని పిలిపించుకోనో వాళ్ళు వస్తేనో పొట్లం తీసుకోవడం ప్రెస్ మీట్లు ఎత్తేయడం చిన్న ఉదాహరణ మహర్షి విద్యా సంస్థల్ నేను హైకోర్టుకు పోతాండా అని మీ అందరి మీడియా సోదరుల సమక్షంలో అందరు పొద్దుటూరు ప్రజలు వినేటట్లుగా క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పినాడు నేను పిల్లేస్తాడా ఏస్తా ప్రవీణ్ నువ్వు పోరాడు నీకు కోట్లు రెండు కోట్లు ఇస్తే నువ్వు సర్దుకోవాని నాకేం మంచి సలహా ఇచ్చి పిల్ చేస్తానని ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు ఫిల్ వేయకుండా నెక్స్ట్ రోజో నెక్స్ట్ రోజో వంగల నారాయణ రెడ్డిని పిలిపించుకొని డబ్బులు సెటిల్ చేసుకొని దాన్ని ఊసే లేదు ఇటువంటి నాయకుడు ఒక నాయకుడా ఇది ఎట్లుందంటే ప్రెస్ మీట్ పెట్టానే సాయంత్రానికి పొట్లం పడితే ఐషూ క్లోజ్ నేను క్లియర్గా క్లారిటీగా వచ్చి ప్రొద్దుటూరు ప్రజలకు తెలియజేవాడబ్ల్యూ కాలేజ్ కూడా బెయ్యి మాచి స్కూల్ వేస్తానా అనేందుకు నేను స్వాగతిస్తాను బెయ్యి నేను కూడా దాన్ని నిలబెట్టేదానికి నేనే వేస్తా నేను పోరాడతా అని చెప్పి రెండూరుట్టు బియ్యమని చెప్తే అవి లాస్ట్ లాస్ట్కు పొద్దుటూరులో రాజమల్లు ప్రసాద్ రెడ్డి వాయిస్ ఫర్ సేల్ ఏంది రాజమండ ప్రసాద్ రెడ్డి గారు మళ్ళా ఆయన ముద్దుల బామర్ది బంగారు బంగారు రెడ్డి గారు అలియాస్ బంగారు ఆయన మాట్లాడతా ప్రవీణ్ యాడిపోయినావు ప్రవీణ్ ప్రశ్నించి ప్రవీణ్ అంటున్నావు ఎస్ ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి పొద్దుటూరు పిల్లల కోసం ప్రశ్నిస్తా బంగారెడ్డి అన్న ఒక్క స్టేట్మెంట్ ప్రవీణ్ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ప్రతిపక్షం అంటే ఎట్లుండాలనో ఒక స్టాండర్డ్ సెట్ చేశా నేను ఆ స్టాండర్డ్స్ మేము ఫాలో కాలేకున్నాం మా చేత కావడం నువ్వు వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించని చెప్పు పద్ద నుంచి చూపిస్తా ప్రవీణ్ రెడ్డి అంటే ఏందని మీ బావ రెండు సార్లు ఎమ్మెల్యే ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా లేదు కానీ పదకొండు సీట్లకు పరిమితమైన మీరు ప్రజల తరఫున ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే మీ బావ మున్సిపల్ చైర్మన్ వైఎస్ఆర్ పార్టీ వైస్ చైర్మన్ నువ్వు ఇంకొక వైస్ చైర్మన్ ఆయిల్మిల్లు కాజాన్న మీరంతా రాజ్యాంగ అధికార పదవుల్లో ఉండి ఎగ్జిబిషన్ కాడ నేను రేట్లు పెంచింటే ఆ రోజు ఫ్రీ పెడితేనే వచ్చి ధర్నా చేసినవే ప్రవీణ్ అన్నావు ఎస్ నేను నిన్ను ఒప్పుకుంటాను బంగారు చేసినా ఎందుకు చేసినా ప్రతిపక్షంలో ఉన్న ప్రజలు ఆ రోజు సమస్య నా దృష్టికి వచ్చింది కాబట్టి చేసిన నువ్వు చైర్మన్ నీ ఇంకొక వైస్ చైర్మన్ నీ కౌన్సిలర్లు మీ బావ మీరందరూ మున్సిపల్ మీరందరూ మున్సిపల్ గ్రౌండ్కి పోయి ఏం తనిఖీ చేయడానికి నీకు రాజ్యాంగ అధికారం ఉంది కదా చైర్మన్ నీ చేతిలో పెట్టుకొని పోయి నువ్వు ఎగ్జిబిషన్ విజిట్ చేసి నువ్వు ధర్నా చేసి నువ్వు నీ బావ ఆపచ్చు కదా ఒప్పుకో మేము ఫెయిల్యూర్ అయ్యా ప్రవీణ్ అండి నీ మాదిరి మేము ధర్నా చేయలేకపోయినాం నీ మాదిరి స్టాండర్డ్స్ మేము సెట్ చేసుకోలేము మా చేత కాదని చెప్పు చెస్తా అది కూడా చెప్పు ఏమేమి చెప్పు చేస్తా రుద్దు పిల్లల కోసం చేస్తా నువ్వు చెప్తానా కాదు నీ పాత్రను కూడా నేనే పోషించాలా ఏది జరిగినా ఇప్పుడు ఏమైనా ప్రవీణ్ అదేం చేసినావు ప్రవీణ్ అంటున్నావు చెప్పు మీ బావకు అయా నాకు మా బాబుకు చేత కాదు నేను కేవలము ఒక ప్రతిపక్ష పార్టీ గా పనిచేసిన నాకు ఏ రాజ్యాంగ పదవి నాకు ఇంతవరకు లేదు నేను కౌన్సిలర్ను కాలే నేను వైస్ చైర్మన్ను కాలే చైర్మన్ను కాలే ఎమ్మెల్యేను కాలే ఎమ్మెల్సీని కాలే ఏ చిన్న పదవిని నేను అలంకరించకపోయినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను పోరాడి మీరు చేసే ఆకతాలు ఎదిరిచ్చిన ఇప్పుడు ఇంత నీచమైన ప్రతిపక్ష నాయకుడు ఎవడన్నా ఉన్నాడా ఓ రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి మార్సీ స్కూల్ది మళ్ళా మన్న పిలిచి పొట్ల మాట్లాడుకొని పిల్లు వేయకుండా ఉంటావు రాచమ్మల్లి శివప్రసాద్ రెడ్డికి గారికి స్ట్రైట్ గా చెప్తానా నువ్వు డిఏడబ్ల్యూ కాలేజీ మార్చి స్కూలు ఈ రెండు పిల్లు ఎక్స్ అన్నావా ఏలేదా ఇది ఒక్కటి జవాబు చెప్పు మిగతా నీ అన్ని నీకు అధికార లాస్ట్ కు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కర్మదాలి నీకు అధికార ప్రతినిధి ఇచ్చినారు ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి గొంతమ్ముకుంటాడా లాస్ట్ కు ను బతకలేక శరీరం అమ్ముకుండే వాళ్ళ కంటే దిగజారిపోయి డబ్బుల కోసం గుంతమ్ముకొని ప్రశ్నలు పెట్టే మీరు మళ్ళా నన్ను ప్రశ్నిస్తారా మళ్ళా నాకు నీతులు చెప్తావా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి బంగారెడ్డి గారికి ఒకటే చెప్తాడా మహర్షి స్కూల్ది కాలేజ్ ది మీరు పిటిషన్ వేస్తారా వేయడం లేదా అది చెప్పండి ఇంకో పది రోజులు పదిహేను రోజులు వెయిట్ చేస్తాం మీకోసం మీరు వేయకుంటే మేమేం చేయాలనో నేనేం చేయాలనో నాకు తెలుసు నేను ప్రజల పక్షాన ఉంటా ప్రెస్ మీట్లు మానుకొని బంగారెడ్డి నేను ఒక స్టాండర్డ్ స్టాండర్డ్ సెట్ చేసినా ప్రతిపక్షం ఎట్లా పని చేయాలని కనీసం ఆ లైన్ లో ఉన్న ఫాలోగా లేకుంటే రేపు ప్రెస్ మీట్ పెట్టి మా చైర్మన్ నేను మా బావ మేమందరం విఫలమైన ప్రవీణ్ రెడ్డి నువ్వే వచ్చి ఇవి కంట్రోల్ చేయి ప్రజా సమస్యలు మా దృష్టి వచ్చాయని చెప్పు నేను ఎప్పుడూ పెద్ద పిల్లల కోసం సిద్ధంగా ఉంటా